ఆలోచనలు వచ్చినంత మాత్రాన మనకి ధ్యానం కుదరలేదు అనుకోవద్దు. దాని దాని దాందే, మనం కూర్చోవడం దాన్ని కూర్చోవడమే. వస్తాయి, కళ్ళు ఇప్పి పోగేసాం, మూసి ఆనందపడతాం. కళ్ళు విప్పినప్పుడు అన్నీ పోగేసాం కదా. మనం జడం కాదు, జడ పదార్థం కాదు. ఒక చెట్టుకు ఆలోచన రాదు, ఒక టేబుల్కి ఆలోచన రాదు. ఇవన్నీ జడాలు. మనం అలా కాదు కదా, మనసు ఉంది. మనసున్నాక రాకుండా ఎట్లా ఉంటది? వస్తుంది. దాని పని అది, మన పని చూడండి. అందుకని ఆలోచనలు వస్తున్నాయి. ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో, ఇరవై ఏళ్ళు నేను ధ్యానం చేస్తాను, ఇంకా ఆలోచనలు పోలేదు. దీనికి ఒక అష్టావక్రుడు చక్కని ఉదాహరణ చెప్పాడు. సముద్రాన్ని చూసి తరంగాలు వస్తాయంటే పిచ్చే కదా మనకి. సముద్రం అన్నాక తరంగాలు రాకుండా ఉంటాయా? ఆ కెరటాలు రాకుండా ఉంటాయా? కెరటాలను చూడు, ఆస్వాదించు, దాని లక్షణం. కానీ అందులో మునిగిపోవాలనుకో, కెరటాలు చూసి ఆనందించాలి. ఒక్క మన సముద్రంలో మునిగిపోకూడదు, కెరటం పోతుందని. అవునా కదా? మునిగితే ఏమవుతుంది? వెళ్ళిపోతాం, శవం అయ్యేది బయటకు వస్తాం. అలాగే ఆలోచనలు వస్తున్నాయి, గమనించు. నీకు అవసరమైనవి అయితే స్వీకరించు, అవసరం లేకపోతే పక్కనెట్టి. అందుకే Patriji సార్ చెప్పారు, ఆలోచనలను గమనించండి. గమనించాలి. ఆ ఆలోచనలు కొన్ని మనకు అవసరమైనవి ఉంటాయి, జరిగిపోయినవి అన్ని అనవసరమైనవి. చెయ్యబోయే పనులు గుర్తొచ్చాయి అంటే మనకు అవసరమైనవి ఆత్మ మనకి సజెషన్ చేస్తాం. అందుకే ఆలోచనలు గమనించండి, అక్కర్లేనివి అయితే కట్ చేయండి, అవసరమైనవి అయితే ఫాలో.